హాయ్ అందరికీ. కన్నా, హాయ్ చెప్పు. ఇదిగోండి, మా మమ్మీ వంట చేస్తుంది. మమ్మీ, ఏం కూర స్పెషల్?
అన్నం.
అన్నం వండుతున్నావా? నీకు అన్నం వండుడు కూడా వచ్చు? అగో, అచ్చటగా.
అచ్చా మమ్మీ.
రేపటి నుండి నువ్వు వండకు, మమ్మీనే వండుతుంది కదా మమ్మీ? తల ఊపుతుంది ఇక. అగో, కప్పడానికి తీసుకొస్తుంది.
మీద అక్కడ ఉన్నాయి.
దొరుకుతలేదు దానికి, మమ్మీని అడుగుతాంది ఇక.
ఇగో. పట్టు.
కప్పు దీని మీద. మెల్లగా. రైట్. అయిపోయింది ఇక అన్నం. ఇక కూర, కూర చేయిపోల్లి.
దా మమ్మీ, కూర చేద్దాం దా. కూర్చో ఇక్కడ.
మమ్మీ, ఎటు పోతున్నావు? రావు. టమాటాలా? మా అమ్మ టమాటాలు ఇచ్చిపోయింది కూర చేయడానికి. ఇవి ఉడకబెట్టుడా ఇక?
ఇవి ఉడకబెడతా. జరుగు కన్నా.
జరగడట ఆడు.
పుయ్యి, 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 పుయ్యి.
ఇలా కలుపుడు కలుపుడికి ఇగోండి గ్యాస్ మొత్తం అన్నం పోయింది.
అబ్బా. ఏ మమ్మీ, అవి పోతాయి చిన్నగా.
కడుగుతాంది.
ఏ?
ఇద్దరు వంట మాస్టర్లేనా?
డబుల్ పని చేస్తుంది వంట మాస్టర్. ఏమో పని చేసిన పని. ఆ?
బ్రష్ పెట్టి తోము మమ్మీ ఆ మునక్కాయలని. బ్రష్ ఇమ్మంటావా? ఆ? తోముతావా? నాకు తోమిందట. తోమినావా? తోమిందట, పళ్ళు చూపెడతాంది. అయిందా అన్నం?
ఉడికింది. దే, పెట్టు.
రైట్, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నావు. ఈడు డాన్స్.
గిచ్చిందనా? ముక్కులు కారుతాయి అందరికి. లే, లే, లే.
ఏమో.
ఆటో వచ్చిందట.
పాల ప్యాకెట్ది.
పైసలు అడుగుతాను వచ్చి.
మమ్మీ, ఏమవు తింటానా? మమ్మీ డబ్బా రొట్టి తింటాంది. ఇగోండి, ఇది క్రీమ్ రోల్. పడతలేనా? మా అమ్మ ఇటు ఇక్కడ కూరగాయలు ఉన్నాయి. ఈ అనపకాయలు ఒలుస్తుంది, కూర చేస్తుందట. ఏం కూర చేస్తావు అమ్మ?
వంకాయలల్లో ఎత్తా, వంకాయలు.
వంకాయలల్లా? వంకాయలల్లా ఇవి వేసి చేస్తుందట, అనపకాయ విత్తనాలు.
ఆవాలు, జీలకర్ర. ఉల్లిగడ్డ.
పచ్చిమిర్చి, టమాటా వేస్తాను.
ఉడికినాయి.
ఉడికినాయి, బంద్ చేస్తా.
గ్లాస్ అట.
పైన ఉన్నాయి.
పసుపు. తాగినావా నీళ్ళు మమ్మీ? నీళ్ళు తాగినావా? కారం. ఉప్పు. వేడి ఉన్నాయి. <laughs> కాలుతలేవా? అంపు.
మమ్మీ.
కొన్ని నీళ్ళు తీసుకురాపో.
మసాలాలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఇది ఏంటి?
ధనియాల పొడి.
ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్. ఇది గరం మసాలా. గరం మసాలా రెండేస్తావా?
వేస్తా.
వేడి ఉన్నది మెల్లగా.
వేడి ఉన్నది మరి.
ఉడికినాయా మునక్కాడలు? కర్రీ ఎట్లా ఉన్నాయి టేస్ట్?
సూపర్ ఉంది.
మసాలాలు మంచిగా తగిలినాయా?
ఆ.